Hello friends, welcome to our channel. Hi friends, అందరు ఎలా ఉన్నారు? నేనైతే సూపర్గా ఉన్నాను. మీరందరూ కూడా సూపర్గా ఉంటారని కోరుకుంటున్నాను. ఇక్కడైతే నేనేం చేస్తున్నానంటే బ్రేక్ఫాస్ట్, ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ చేస్తున్నా. ఇది వీడియో ఎందుకు పెడుతున్నానంటే విత్ ఇన్ ఏ షార్ట్ పీరియడ్లో మనం రెండు పూరి కమ్ గ్రేవీ ఎలా తయారు చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. విత్ ఇన్ ఏ ఫాస్ట్ టైంలో చాలా క్విక్గా అయ్యే మెథడ్ నేను చూపించబోతున్నాను. ఇక్కడ ఆల్రెడీ నేను పొటాటో అనేది బాయిల్ చేసుకున్న పొటాటో ఇది కొంచెం ఆయిల్లో ఫ్రై చేసిన తర్వాత ఇందులో అల్లం పేస్ట్, సాల్ట్, పసుపు, కారం ఇవన్నీ వేసుకొని ఇంకొంచెం సేపు 2 మినిట్స్ అలా పెట్టామంటే అక్కడ అది రెడీ అయిపోతుంది. ఈ లోపు ఇక్కడ నేను పక్కన కూడా నేను ముందే ఆయిల్ ఓవెన్లో, మైక్రో ఓవెన్లో బాయిల్ చేశాను, ఎందుకంటే మనకి టైం సేవ్ అవుతుంది కాబట్టి. ఇక్కడ పిండి కూడా నేను పూరి కోసం తడిపి పెట్టాను. అది ఒక 10 మినిట్స్ గ్యాప్ ఉండాలి కాబట్టి. సో ఇక్కడ ఈలోపు నేను గ్రేవీ అనేది రెడీ చేస్తున్నాను. పొటాటో గ్రేవీ పూరి కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది అనమాట. ఇందులో మనం కుదిరితే పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేయచ్చు, లేదా పచ్చిమిర్చి కూడా వేయచ్చు. నేను ఇక్కడైతే కారం పొడి వేస్తున్నాను అనమాట. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ ఉంటుంది. సో ఇక్కడైతే పిండి చూస్తున్నారు కదా, ఆల్రెడీ నేను పూరి అయితే చేసేసుకున్నాను. ఇంకొంచెం మిగిలింది పూరి. ఈ రెండు కలిపి ఈ పూరి ప్రెస్సింగ్ వల్ల మనకి చాలా టైం సేవ్ అవుతుంది. అండ్ అలాగే ఇవన్నీ కూడా మనం కలిపి చేసేసుకోవచ్చు. ఇక్కడ ఒకవైపు పూరి అవుతుంది, ఒకవైపు గ్రేవీ అవుతుంది అనమాట. ముందుగా బాయిల్ చేసి పెట్టుకోవడం వల్ల ఏమవుతుంది, టైం సేవ్ అవుతుంది. అక్కడ ఓవెన్లో నేను పెట్టేసాను. ఇక్కడ పిండి తడిపి ఒక 10 మినిట్స్ అలా వదిలేసాను. 10 మినిట్స్ అలా నానబెట్టడంలో పిండి రెస్ట్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే ఇంకొంచెం టేస్ట్ అనేది ఎన్హాన్స్ చేస్తుంది అనమాట. అలా వదిలిపెడితే, వెంటనే చేస్తే ఏమవుతుంది, కొంచెం డిఫరెంట్ టైపు వస్తుంది. మీరు నానబెట్టి చూడండి, పిండి అనేది ఒక 10 మినిట్స్ అలా వదిలేసి తర్వాత పూరి కానీ చపాతీ కానీ చేయండి. సాఫ్ట్గా టేస్ట్గా చాలా బాగా వచ్చేస్తుంది. సో ఇక్కడ ఆయిల్ అప్లై చేసి నేను ప్లాస్టిక్ షీట్ పెట్టాను పూరి ప్రెషర్ పైన, ఎందుకంటే అది డైరెక్ట్ చేస్తే అంటుకుపోయే ఛాన్స్ ఉంటుంది. ఈ పేపర్లో అనుకోండి ఇలా ప్రెస్ చేయడంలో ఇది తీయడానికి చాలా ఈజీగా ఉంటుంది. అందుకని చెప్పేసి చూసారా, అక్కడ పూరి అవుతుంది, ఇక్కడ గ్రేవీ అయిపోతుంది. సో గ్రేవీలో ఇది నేను వాటర్ వేస్తున్నాను. ఇది మనం పొటాటో బాయిల్ చేసిన వాటరే, ఆ వాటర్ పడేయకూడదు, మళ్ళీ ఇందులో గ్రేవీ కావాలి కదా, అందుకని చెప్పేసి ఆ వాటర్ అయితే అలాగే పెట్టేసి ఇక్కడ నేను గ్రేవీ కర్రీలో వేస్తున్నాను గ్రేవీ కోసము. విత్ ఇన్ ఏ షార్ట్ పీరియడ్లో చూసారా ఎంత ఫాస్ట్గా అయిపోతుంది ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అనేది. ఒకవైపు కర్రీ, ఒకవైపు చపాతీ. సో ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా ఫస్ట్గా కొత్తగా చూస్తున్న వాళ్ళైతే please subscribe to our channel, like, share. And మీరు ఒక్క లైక్ వల్ల ఇది ఎంతోమందికి రీచ్ అవుతుంది. సో దానివల్ల లైక్ చేయమంటున్నాను. సో ఇక్కడ చూసారా, ఇక్కడ నేను టమాటా లేకుండా ఏం చేశానంటే చింతపండు వేసాను. ఇది ఒక డిఫరెంట్ టేస్ట్ అనమాట. మనం ప్రతిసారి టమాటాలు వేస్తాం కదా, ఈసారి డిఫరెంట్గా నేను కొంచెం చింతపండు వేసాను. టేస్ట్ డిఫరెంట్ టేస్ట్ కోసము చింతపండు వేస్తే అదొక డిఫరెంట్ టేస్ట్ వస్తుంది. అండ్ ఇంకోటి చింతపండు ప్లస్ ఈ బేసన్ శనగపిండి వేయడంలో ఈ రెండు కాంబినేషన్ అయితే బాగుంటుంది. అందుకని చెప్పి నేను టమాటాలు వేయకుండా చింతపండు అయితే వేసాను. సో ఇక్కడ డైరెక్ట్ మనం పొడి అందులో వేయడంలో అది గడ్డలు బట్టి సరికాదు, అందుకని చెప్పేసి ఇక్కడ సపరేట్గా బౌల్లో ఒక మన ఇష్టం ఎంత క్వాంటిటీ మనకు కావాలంటే అంత వేసుకోవచ్చు శనగపిండి. ఇక్కడ నేను శనగపిండి వేసిన తర్వాత వాటర్ వేసి బబుల్స్ లేకుండా మంచిగా నీట్గా కలిపి అప్పుడు ఈ వాటర్ గ్రేవీలో మనం మిక్స్ చేసామనుకో చాలా ఈవెన్గా మిక్స్ అయిపోతుంది. అక్కడక్కడ గట్టిగా ముద్దల్లాగా లేకుండా గట్టిగా ఈవెన్గా గ్రేవీ అనేది రెడీ అవుతుంది. సో ఇలా ఒక 5 మినిట్స్ పెట్టేసి దింపేయడమే.